నీళ్ళు ఇవ్వాలి. కలెక్టర్ గారు. నీళ్ళు ఇవ్వాలి. కలెక్టర్ గారు. నీళ్ళు ఇవ్వాలి. మళ్ళా, మళ్ళా.
బొండం సుక్రయ్య నేను. మాకు వాటర్ ప్రాబ్లం ఏంటంటే, బోరు కొట్టి 5 నెలలు అయింది, పోయింది. తర్వాత మోటార్ తీసి తీసుకెళ్లారు కానీ మరి మాకు పట్టించట్లేదు. 28 ఇల్లు, 10 ఇళ్ళకి ఇచ్చారు కుళాయి, 18 ఇళ్ళు ఇంకా ఇవ్వలేదు. అందుకే మాకు వాటర్ కావాలని కోరుకుంటున్నాం.
నమస్తే సార్, నా పేరు అప్పలరాజు. ఇది రాయపాడు గ్రామం సార్. మరి 28 కుటుంబాలు సార్. 28 కుటుంబాలకి 10 కుటుంబాలకి కుళాయి ఇచ్చారు, 18 కుటుంబాలకి లేదు. ఇచ్చారు కానీ 2023లో జల్ జీవన్ మిషన్ ద్వారా బోరు తీయించారు, తీశారు. మరి 10 ఇళ్ళకి ఇచ్చారు వాటర్ నుండి. తర్వాత ఏమో 5 నెలలు అయింది, మరి బోరు రిపేర్ అయ్యి దానికి బోరు తీశారట. మరి బోరు తీసి తీసుకెళ్లారు అంటున్నారు. మరి ఇప్పటికి 5 నెలలు, చెప్పుకున్న 5 నెలలు అవుతుంది, దానికి మరి పరీక్ష చేయలేదు. మరి గొడ్లు అక్కడ తాగుతున్నాయి, మనుషులు కూడా అక్కడ తాగుతున్నారు. చూశారు కదా, ఇంత వీడియోలు చూసి ఉంటారు, చూస్తారు. మరి ఆ నీళ్ళు తాగిన వల్ల అనారోగ్య పాలు కూడా అవుతున్నారు. మరి దాన్ని తక్షణమే మరి వాటర్ కల్పించాలని కోరుకుంటున్నాం సార్. మాట్లాడండి.
మాట్లాడండి.
నా మీద
మాకు దగ్గు వస్తుంది, జబ్బు వస్తుంది, జ్వరం వస్తుంది. మాకు నీళ్ళు, మంచి నీళ్ళు కావాలి, మాకు వాటర్ కావాలి. మేము చేసి మా వాటర్లు మా తాగలేము. నువ్వు ఇలాగ ఇబ్బంది చేస్తున్నాం మాకు. అందరికీ మంచి నీళ్ళు తాగుతున్నారు కానీ మాకు ఇలాగ ఇబ్బంది. మేము మేకలు వచ్చి నీళ్ళు తాగుతున్నాము, ఉచ్చ నీరు తాగుతున్నాం మేము. అంతగా ఇదిగో ఒక్క రోజు బాగుండం లేదు మేము. ఏది మా తల నొప్పి వస్తుంది, కడుపు నొప్పి వస్తుంది, జ్వరం వస్తున్నాయి, జబ్బులు వస్తున్నాయి. ఏది మాకు బాధ పడక చేయకుండా మాకు నీళ్ళు, మంచి నీళ్ళు కావాలి. అదే.
నీళ్ళు చల్లిద్దాం మళ్ళీ. సార్, నా పేరు అప్పలరాజు, రొంపల్లి పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా సార్. గూడెం గ్రామానికి చూసినట్లయితే 10 కుటుంబాలు సార్. ఈ ఊట నీళ్ళు తాగుతున్నారు సార్. తాగని వల్ల ఎంతో ఊట నీళ్ళు కాబట్టి లేని చాలా పురుగులు కూడా ఉంటాయి సార్ ఇందులోను. ఇవి కంటికి కనిపించవు సార్. ఆ తాగిన తర్వాత కడుపులో వెళ్ళిన తర్వాత చాలా జబ్బులు వస్తున్నాయి. జబ్బులు వచ్చిన వల్ల కొంతమంది కూడా చనిపోవడం జరుగుతుంది. మరి కలెక్టర్ గారు నీళ్ళు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్. కలెక్టర్ గారు నీళ్ళు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
కలెక్టర్ గారు నీళ్ళు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
కలెక్టర్ గారు నీళ్ళు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
రాయపూడి గ్రామంలో మరి ఎన్ఆర్పురం పంచాయతీ మరి వాటర్ సంస్థ ఈ దినంలో మేము ఇలాగా వీడియో చేయడానికి దేని కారణం అంటే మరి బోరి రిపేర్ అయ్యిందని మరి ఎప్పుడూ తీసుకెళ్ళారు. ఆయనటప్పుడు కూడా మేము చెప్తూనే ఉన్నాం, కానీ రేపు వస్తుంది ఎల్లుండి వస్తుంది అని చెప్పుకుంటున్నారు. కానీ సరైన వాటర్ లేని వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎంతో దగ్గుతోని జలుబులతో ఎంతో అనారోగ్యంతో గురి అయిపోతున్నాం. మరి మాకు సరైన వాటర్ లేని వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం. మరి మాది ఎన్ఆర్పురం పంచాయతీ, రాయపూడి గ్రామము. నేను నా పేరు మల్లయ్య గారిని మాట్లాడుతున్నాను నేను. ఎందుకంటే మరి బోర్ ఇచ్చారు ఇంతవరకు 2023 నుంచి 2025 వరకు బాగా పనిచేస్తుంది. కానీ రిపేర్ అయ్యి 5 నెలల నుంచి మేము చెప్తూనే ఉన్నాం, దానికి స్పందించట్లేదు. మరి 28 ఇల్లులకి మరి 10 ఇల్లులకి ఇచ్చారు, ఇంకా 18 ఇల్లుకి ఇంకా ఇవ్వట్లేదు. మరి వాళ్ళకి కూడా కల్పించాలని మేము ఈ దినంలో మేము డిమాండ్ చేస్తున్నాం. కానీ మాకు ఇక మీదటైనా ఈ వీడియో ద్వారా మమ్మల్ని తెలియపరిచి మమ్మల్ని ఇక మీదటైనా చక్కగా మమ్మల్ని ఆదరిస్తారని, మమ్మల్ని ఇంకా చక్కగా వాటర్ కల్పిస్తారని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఇక మీదటైనా పరీక్ష చేయాలి కలెక్టర్ గారికి.
పరీక్షలు చేయాలి, పరీక్షలు చేయాలి.
చేయాలి.
గ్రామం. నా చిన్నపిల్లలు కొట్టుకొని చంటి బాలలు కొట్టుకొని నేను వెళ్తున్నాను. నాకు నీళ్ళు లేవు, ఏది లేదు, రోడ్డు లేదు, ఏటి లేదు, కరెంటు కూడా లేదు. ఇలాంటి ఇబ్బందులు నన్నలుగా ఉన్నాను. పాపలు కొట్టుకొని నన్నలుగా అవుతున్నాను. కరెక్ట్ గారు నీళ్ళు ఇవ్వాలి, ఇవ్వాలి. కరెక్ట్ గారు నీళ్ళు ఇవ్వాలి, ఇవ్వాలి.
కలెక్టర్ గారు,
నీళ్ళు ఇవ్వాలి, ఇవ్వాలి.
కలెక్టర్ గారు,
నీళ్ళు ఇవ్వాలి, ఇవ్వాలి.
కలెక్టర్ గారు,
నీళ్ళు ఇవ్వాలి, ఇవ్వాలి.
కలెక్టర్ గారు నీళ్ళు ఇవ్వాలి, కలెక్టర్ గారు నీళ్ళు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి. నీళ్ళు ఇవ్వాలి, ఇవ్వాలి.
రప్పలరాజుని, రొంపెల్లి పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామ జిల్లా. మరి రొంపల్లి పంచాయతీ రెండో వార్డు సభ్యుని నేను. మరి ఈ డబ్బలపాడు గ్రామానికి చూసినట్లయితే చాలా బాధాకరమైన విషయం సార్. మరి ఇక్కడ కరెంట్ లేదు. ముత్తాతల నుంచి కూడా ఇక్కడ 10 కుటుంబాలు ఉన్నారు. మరి సోలార్ కరెంట్ ఇచ్చారు కానీ అది 2015లో కనీసం సంవత్సరం కూడా ఉండట్లేదని చెప్తున్నారు. మరి కరెంట్ లేక ఎంతో చీకట్లు ఉంటున్నారు.
మరి ఇక్కడ పరిస్థితి చూసినట్లయితే హాస్పిటల్ వెళ్ళాలైనా రోడ్లు లేని పరిస్థితి. మరి ఏదో ఒక మలేరియా టైప్ మలేరియా వస్తాయినా ఏదైనా వస్తాయినా అని అలాగే మరి జబ్బులు ఎక్కువైపోయి చనిపోవడం తప్ప కానీ హాస్పిటల్ అంటే చాలా ఈ హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే డోలు కట్టుకొని మోసి తీసుకెళ్తామంటున్నారు. ఇక్కడ సమస్య చూసినట్లయితే రోడ్డు లేదు, కరెంట్ లేదు, వాటర్ కూడా లేదు. ఊటి నీళ్ళు తాగిన వాళ్ళు ఇలాగ జబ్బులు జ్వరాలు వస్తున్నాయి. ఈ అన్నయ్యకైతే ఇప్పటికే బాగాలేదంటున్నాడు, పడుకుని ఉండాడు. మరి నాయకులు చూసిన అందరూ కూడా మరి ఇక్కడ పరీక్ష చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్. నమస్తే సార్, నా పేరు అప్పలరాజు, రాయపాడు గ్రామం, ఎన్.ఆర్.పురం పంచాయతీ సార్. మరి రాయపాడు గ్రామంలో 28 కుటుంబాలు సార్. 28 కుటుంబాలకి మరి 2023లో జల్ జీవన్ మిషన్ ద్వారా బోరు కొట్టించారు. బోరు కొట్టించి 10 కుటుంబాలకి కుళాయి ఇచ్చారు. 18 కుటుంబాలకి మరి కుళాయి ఇవ్వట్లేదు. వాళ్ళకి కూడా మరి వాటర్ కల్పించాలని మేము కోరుకుంటున్నాం సార్. మరి బురద నీళ్ళు తాగుతున్నారు సార్. అక్కడే గుడ్లు మేకలు అక్కడ తాగుతున్నాయి, మనుషులు కూడా అక్కడే తాగుతున్నారు సార్. మరి నీళ్ళు చూసినట్లయితే ఆకుపచ్చగలాగా ఉన్నాయి సార్ నీళ్ళు. ఆ నీళ్ళు తాగిన వల్ల అనారోగ్యాల పాలు కూడా అవుతున్నారు. మరి రోడ్డు గురించి చూసినట్లయితే తార్ రోడ్డు చేంజ్ అయిందని అన్నారు. మరి ఇప్పటికే చాలా ఇబ్బంది సార్. రోడ్డు కూడా మరి ఎంతో రోడ్డు అయిందని ఆశ, రోడ్డు వచ్చిందని ఎంతో ఎంతో సంతోషం అయ్యాం సార్. కాకపోతే ఇప్పటికీ రోడ్డు అసలు బాగలేదు సార్. రోడ్డు కూడా పరీక్ష చేయాలని, మరి ఈ మంచినీళ్ళ గురించి కూడా పరీక్ష చేయాలని మేము ఇలా డిమాండ్ చేస్తున్నాం సార్. నమస్తే సార్, నా పేరు అప్పలరాజు, రెండవ సబ్జెక్ట్ని, రొంపెల్లి పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా సార్. మరి ఈ గుడి గ్రామానికి చూసినట్లయితే 10 కుటుంబాలు ఉన్నాయమంటున్నారు సార్. 10 కుటుంబాలకి మరి ముత్తాతల నుంచి ఇక్కడ ఉంటున్నారు. కాకపోయినా కరెంట్ లేని పరిస్థితులు ఎంతో బాధపడుతున్నారు చీకట్లు. మరి ఛార్జింగ్ పెట్టుకోవాలైనా ఒక 5-6 కిలోమీటర్లు వెళ్ళాలంటున్నారు. తర్వాత తిన్నప్పుడు కూడా, పడుకున్నప్పుడు, తిన్నప్పుడు అయితే భోజనం చేసినప్పుడు అయితే మంచి నూనె డ్యూటీలు చేసుకొని తినేంత వరకు అని చెప్తున్నారు. మరి పరిస్థితి చూసినట్లయితే రోడ్డు కూడా లేదు ఇక్కడ. మరి హాస్పిటల్కి వెళ్ళాలంటే డోలు కట్టుకొని తీసుకెళ్తున్నామంటున్నారు గర్భిణీలు కానీ లేక ఏదో ఒక మలేరియా టైప్ వచ్చిన వాళ్ళకి. మరి వాటర్ సమస్య కూడా చాలా ఇబ్బంది ఉంది సార్. ఊటి నీళ్ళు తాగిన వల్ల లేనిపోని రోగాలు వస్తున్నాయని కూడా చెప్తున్నారు. మరి చూసి పరీక్ష చేయాలని డిమాండ్ చేస్తున్నాం సార్.